మన ఎడ్యుకేషనల్ సిస్టంలో రెండు రకాల నోటిఫికేషన్స్ అనేది రిలీజ్ అవటం అనేది జరుగుతుంది గవర్నమెంట్ ద్వారా. అందులో ఒక రకం వచ్చి కోర్స్ జాయినింగ్ నోటిఫికేషన్స్ అయితే, రెండో రకం వచ్చి జాబ్ జాయినింగ్ నోటిఫికేషన్స్ అన్నమాట. అంటే ఇక్కడ కోర్స్ జాయినింగ్ నోటిఫికేషన్స్ అంటే EAMCET, ICET, ECET, POLYCET లాంటి నోటిఫికేషన్స్, అంటే ఒక కోర్సులో జాయిన్ అవ్వటానికి పెట్టే ఎంట్రన్స్ ఎగ్జామ్ నోటిఫికేషన్స్. ఇంకా జాబ్ జాయినింగ్ నోటిఫికేషన్స్ అంటే ఏపీపీఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్స్ కానివ్వండి, ఎస్ఎస్సి, ఆర్ఆర్బి లాంటి నోటిఫికేషన్స్, అంటే ఒక ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి కండక్ట్ చేసే ఎంట్రన్స్ ఎగ్జామ్ సంబంధించిన నోటిఫికేషన్స్. మన ఈ EAMCET WEB OPTIONS DELAY అనేది ఈ సంవత్సరం మన ఎడ్యుకేషనల్ సిస్టమ్ ముఖ్యంగా నోటిఫికేషన్స్లో ఉన్న లోటుపాట్లను అనేది మనకు బహిర్గతం చేయడం అనేది జరుగుతూ ఉందన్నమాట. మనం ఒక్కసారి ఈ జాబ్ నోటిఫికేషన్స్ మరియు ఈ కోర్స్ జాయినింగ్ నోటిఫికేషన్స్ని కంపేర్ చేశామంటే, జాబ్ నోటిఫికేషన్స్లో సచివాలయం నోటిఫికేషన్స్ అనేది ఈ మధ్యకాలంలో జరిగిన అతిపెద్ద నోటిఫికేషన్. ఆ సచివాలయం నోటిఫికేషన్ ఒకసారి చూసామంటే, నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడే ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ సెగ్మెంట్లో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, దానికి జీతాలు ఎంత అనేది గవర్నమెంట్ క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చింది. దాన్ని బట్టి మనకేమవుతుంది, అభ్యర్థులు అప్లై చేసుకుంటారు. తక్కువ ఉద్యోగాలు ఉన్న చోట తక్కువ మంది విద్యార్థులు అప్లై చేసుకోవచ్చు, ఎక్కువ ఉద్యోగాలు ఉన్న చోట ఎక్కువ మంది అప్లై చేసుకోవచ్చు. అప్లై చేయని వాళ్ళు మనకు వేరే ఆల్టర్నేటివ్ చూసుకునే అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నదన్నమాట గవర్నమెంట్. అదేవిధంగా మనకు ఎడ్యుకేషనల్ నోటిఫికేషన్స్ అంటే కోర్స్ జాయినింగ్ నోటిఫికేషన్స్ ఏదైతే ఉందో దాంట్లో జరుగుతూ ఉందా అంటే మాత్రం జరగటం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ EAMCET notification అనేది రిలీజ్ చేశారు. EAMCET నోటిఫికేషన్ రిలీజ్ చేసేటప్పుడు మన రాష్ట్రంలో ఈ సంవత్సరం ఇన్ని కాలేజీలు ఎంసెట్లో పార్టిసిపేట్ అవుతాయి, ఈ కాలేజీలో ఫీ స్ట్రక్చర్ ఇంత, కొత్త కోర్సులు ఇంప్లిమెంట్ చేస్తున్నాం, ఆ కోర్సుల్లో ఒక కాలేజీలో ఇన్ని సీట్లు ఉండబోతున్నాయి అనే ఇన్ఫర్మేషన్ ఒక విద్యార్థికి ఉందా అంటే మాత్రం ఖచ్చితంగా లేదనే విషయం అందరికీ తెలుసు. ఎందుకోసం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ సంవత్సరం artificial intelligence, data science, cyber సెక్యూరిటీనో, block chain టెక్నాలజీలో కొత్తగా ఇన్ని కాలేజీలు ఇంప్లిమెంట్ చేస్తాము అనే విషయం కానీ ముందుగా ఇన్ఫర్మేషన్ ఇస్తే మన రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాలకి అంతంతమంది విద్యార్థులు వెళ్ళి చదివే అవకాశం ఉండకుండా ఇక్కడే చదివే అవకాశం అనేది ఉంటుంది. ఇంకా రెండోది, మన రాష్ట్రంలో ఫీజు రీయింబర్స్మెంట్తో పాటు ఫీజు రీయింబర్స్మెంట్ ఎలిజిబిలిటీ లేకుండా చదివే అభ్యర్థులు కూడా చాలామంది ఉన్నారు. అలాంటప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేసేటప్పుడు ఫీజు ఎంత అని తెలియకుండా మన నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే ఆ అభ్యర్థులు ఎంత కట్టాలి? అది మళ్ళీ ఎప్పుడో ఎంట్రన్స్ ఎగ్జామ్లో అయిపోయేసి వాళ్ళు ఆల్మోస్ట్ కౌన్సిలింగ్ టైంలో వాళ్ళు పోయేసి ఫీజులు ఎంత అని చెప్పేది సబబా అంటే మాత్రం డెఫినెట్గా అదైతే సబబ్ అయితే కాదు. ఎందుకోసం ఫీజు రీయింబర్స్మెంట్ అయితే వీళ్ళు గవర్నమెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తారన్నారు, అంతవరకు ఓకే. కానీ ఫీజు రీయింబర్స్మెంట్ లేని వాళ్ళు ఎంత కట్టాలి?
అనే విషయం క్లారిటీ అనేది ఇవ్వలేదు ఇప్పటి వరకు కూడాను. అది కాకుండా ఇంత నోటిఫికేషన్ అంతా రిలీజ్ చేసేసి ఎంట్రన్స్ ఎగ్జామ్ అయిపోయేసి ఇంకా కౌన్సిలింగ్ కూడా అయిపోయే ప్రక్రియలో ఇప్పుడు కాలేజీలు వెరిఫికేషన్, కాలేజీలు క్లోజింగ్ అని పెట్టడం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు క్లోజ్ అయ్యే కాలేజెస్ చాలా వరకు విలేజెస్ దగ్గరలో ఉంటాయి. చాలామంది ఈ రోజుల్లో కూడా ఆడపిల్లలు ముఖ్యంగా బయట పంపించాలనుకునేవి, చదివించాలనుకునేవి తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఊరికి దగ్గర ఉంటే అక్కడ చేరిస్తాం, లేదంటే వద్దు అని కూడాను అప్లై చేయించిన వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు. అలాంటప్పుడు ఏమవుతుంది, ఆ కాలేజీలో క్లోజ్ అని చెప్పే విషయం కానీ ముందుగా నోటిఫికేషన్ టైంలోనే కానీ చెప్పునుంటే వాళ్ళు అప్లై చేయకుండా ఉండొచ్చు, వేరే ఆల్టర్నేటివ్ అనేది చూసుకునే అవకాశం వాళ్ళకి కల్పించడం అనేది కూడా జరుగుతుందన్నమాట. అలాంటిది నోటిఫికేషన్ రిలీజ్ చేసి వాళ్ళు ఎంట్రన్స్ ఎగ్జామ్ అంతా రాసేసిన తర్వాత ఈ కౌన్సిలింగ్ టైంలో వచ్చి ఇప్పుడు WEB OPTIONS పెట్టే ముందు ఈ కాలేజీలు క్లోజింగ్ అని చెప్పి ఆ కనీసం ఆ కాలేజీల పేర్లు కూడా సరే ఇంతవరకు కూడాను ఇంటిమేషన్ ఇవ్వలేదు. కనీసం ఎంట్రన్స్ ఎగ్జామ్ పక్కన పెట్టేసేయండి, కౌన్సిలింగ్కి డబ్బులు కట్టించుకునే ముందైనా కానీ అభ్యర్థులకు తెలియాల్సిన పని లేదా, కనీసం ఈ కాలేజీలు ఉండబోవు అనే విషయము. కౌన్సిలింగ్ ఫీజు కూడా కట్టించుకునేసిన తర్వాత ఇప్పుడు ఈ కాలేజీలు ఉండవు అని చెప్పడం అనేది, అంటే ఇక్కడ క్లోజ్ అయిన కాలేజీలను ఎంకరేజ్ చేయాలని కాదు, ఎందుకోసమంటే అది నాణ్యత ప్రమాణాలు పాటించలేదు, అలాంటిది ఎప్పటికైనా క్లోజ్ అవ్వాల్సిందే. కానీ అభ్యర్థి దగ్గర డబ్బులు కట్టించుకునేటప్పుడు ఒక ఎఫర్ట్ పెట్టిస్తున్నప్పుడు దాన్ని వృధా కానికుండా చూసుకోవడం బాధ్యత గవర్నమెంట్కి ఉంది కదా. ఇది కేవలం ఈ ఒక్క సంవత్సరం కాదు, ఇది చాలా సంవత్సరాలుగా జరుగుతున్న సమస్య. ఇది కేవలం EAMCETతో కూడా కాదు, ఈవెన్ నేషనల్ లెవెల్ ఎగ్జామ్ అయిన నీట్తో కూడాను మనకు ఎప్పుడో నోటిఫికేషన్ రిలీజ్ అయిపోయింది, దానికి ఎంట్రన్స్ ఎగ్జామ్ అయిపోయేసి కౌన్సిలింగ్కి వారం 10 రోజుల ముందు కాలేజీలు ఫీజులు నిర్ణయిస్తున్నారు. సో ఈ కాలేజీలు ఏది క్లోజ్ అని చెప్తున్నారనమాట. ఇది మన సిస్టంలో ఉన్న అతి పెద్ద సమస్యగా మనం పరిగణించవచ్చు. ఇలాంటిది ఏది చేస్తామనుకున్నా, క్లోజింగ్ చేస్తామన్నా, ఇంకోటి ఏది చేస్తామన్నా మన నోటిఫికేషన్ ముందే కానీ వీళ్ళ వెరిఫికేషన్లు అన్నీ చేసుకొని నాణ్యతా ప్రమాణాల గురించి వెరిఫై చేసి ఉంటే ఈ సమస్య ఈరోజు రాదు కదా. ఇది ఈ సంవత్సరం కేవలం కోవిడ్ ఒకటే సాకు అనేది కూడా మనం చెప్పలేం. ఎందుకోసమంటే ఈ ప్రొసీజర్ అనేది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారు. ఇంకైనా ఈ ప్రొసీజర్లో మార్పులు చేసి నోటిఫికేషన్కి ముందే ఈ కాలేజీలు మనకు ఉండబోతున్నా, ఇన్ని సీట్లు ఇవ్వబోతున్నా, కొత్త కోర్సులు ఇవి ఇంప్లిమెంట్ చేయబోతున్నాం, ఈ సంవత్సరం స్టూడెంట్స్ దగ్గర ఇంత ఫీజు కలెక్ట్ చేయించబోతున్నాము, ఫీజు రీయింబర్స్మెంట్ గవర్నమెంట్ ఇస్తుంది. ఇలా గవర్నమెంట్ ఇవ్వని ఫీజు రీయింబర్స్మెంట్ అనేది కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీలు ఉంటారు, టీటీడీ ఎంప్లాయీలు ఉంటారు, వాళ్ళ పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంట్ రాదు కదా, వాళ్ళు ఇంత ఫీజులు కట్టాలి అనే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. అది కనీసం ఇంకా ఫ్యూచర్లో అయినా ఈ తప్పిదాన్ని రిపీట్ చేయకుండా విద్యార్థులని అభ్యర్థులని ఇబ్బంది పెట్టకుండా గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవాలని మాత్రం ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఈ EAMCET WEB OPTIONS అనేది అట్లీస్ట్ 1 week to 10 days లోపలే కండక్ట్ చేసి విద్యార్థులని ఎంత త్వరగా వీలైతే అంత త్వరలో వాళ్ళ ఎడ్యుకేషన్ స్ట్రీమ్లో తిరిగి పెట్టాలని ఆశిస్తున్నాము. Thanks for watching Samarth Bharat educational channel. ఈ వీడియోలోని ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.